తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
సూర్యస్మి. amavasya పౌర్ణమి రోజు చూసుకుంటే పర్టికులర్గా కొంతమందికి అయితే ఎవిడెంట్గా కనిపించేస్తారు, వాళ్ళలో చేంజెస్ చాలా ఎక్కువ కనిపిస్తుంది, స్పెషల్గా మెంటల్గా. సో అలా ఉంటుందంటారా ప్రభావం? అంటే ఉంటుందనే చెప్తుంది సైన్స్ కూడా. మీరేం చెప్తారు?
అదేండి, ఇప్పుడు సైన్స్ చెప్పడానికి ముందే అంటే ఇప్పుడు amavasya లేకపోతే పౌర్ణమి వీటిల్ని సైన్స్ తిథులుగా తీసుకోదు. మనం amavasya పౌర్ణమి అనేవి మనకి తిథులు. సైంటిఫిక్గా మీకు ఇదేమి ఆ డేస్ని క్యాలిక్యులేట్ చేయదుగా. వన్ టు థర్టీ లేదా వన్ టు ఫిఫ్టీన్ సైన్స్ తీసుకునేది. కానీ amavasya పౌర్ణములు అనేవి మనం మన ఋషులు పెట్టిన పేర్లు. amavasya అంటే చీకటిగా ఉంటుంది, పౌర్ణమి చంద్రుడు పూర్ణంగా ఉంటాడు. ఇది పాడ్యము నుంచి లెక్క పెట్టుకుంటే మనం చంద్రుడి యొక్క క్షీణత వృద్ధి రెండు ఉంటుంది. చంద్రుడు మనస్కారకుడు, సూర్యుడి యొక్క ప్రతిరూపం. సూర్యకిరణాలను స్వీకరించి తను ఆయన లేని సమయంలో మనకి వెలుతు వెలుతునిస్తూ వెలుతురునిస్తూ ఔషధీ గుణాలను ఇస్తూ ఉంటాడు. అంటే ఆ కిరణాలు డైరెక్ట్గా తీసుకునే కిరణాలతో కిరణజన్య సంయోగ క్రియ కొంత జరుగుతుంది. ప్లస్ ఆ కిరణాలు మొక్కలతో పాటు ప్రకృతితో పాటు మనుషులకు కూడా సాయంత్రం సమయాలలో మానసిక శాంతనను కూడా చేకూరుస్తుంది. సూర్యకిరణాలు ఫిల్టరేషన్ చేయబడినాయి, ఆ గాఢత తగ్గి చల్లగా వెన్నెల రూపంలో ప్రశాంతంగా అది మనసు మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ఇక్కడ మనసు, ఇక్కడ amavasya అనగానే మనకి మధ్యలో సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడికి మనకి మధ్యలో అడ్డొచ్చేటువంటి గ్రావిటీ ఫోర్స్ కదా. అంటే ఆ ఆ కిరణాలు మన మీద పడట్లేదు, మనకు అవసరం. సూర్యుడు మనకు అవసరం లేదా డేలో, నైట్లో చంద్రుడు,
అవసరమేగా, హండ్రెడ్ పర్సెంట్.
ఇవి రెండు కూడా తూర్పు పడమరలో మనకి
Two sides of a single coin
మనకి అవసరం. ఈ అవసరానికి మధ్యలో ఒకటి అడ్డొచ్చింది, ఒక ఆబ్జెక్ట్ వచ్చింది, అప్పుడు ఫ్లో ఆగిపోయింది, దానివల్ల ఇబ్బంది పడతాం కదా. లైట్కి లైట్ ఉంది, డైరెక్ట్గా పడుతుంది కాబట్టి నీ ఫేస్ బయటికి కనిపిస్తుంది. మధ్యలో ఏదో ఒక ఆబ్జెక్ట్ అడ్డు పెడితే అంతే.
కనిపించదు
ఇది మనసు మీద జరుగుతుంది, భౌతికంగా కాకుండా అంతర్గతంగా జరుగుతుంది, మానసిక స్థితిలో జరుగుతుంది. మనసు చాలా ప్రధానం. అదే మనసు బాగుంటే శరీరం బాగుంటుంది. మనసు బాగాలేనప్పుడు నువ్వు శరీరానికి ఎన్ని మెరుగులు దిద్దినా ఏమీ కనపడదు. నువ్వు చూపించగలుగుతావు తప్ప అది వ్యక్తపరచలేవు.
మరి
ఇప్పుడు మనసు శరీరం రెండు ఏకమైనవి కాబట్టి మనసు బాగుంది కాబట్టి శరీరంతో నీ హావభావాల్ని ప్రదర్శించగలుగుతున్నావు. అందుకే దాని ప్రభావం ఉంది కాబట్టి amavasya పౌర్ణములు చాలా ఇంపార్టెంట్ భారతదేశంలో భారతీయులకి.
ఎస్
ఇవి అర్థం కాక ఈ మానసిక సమస్యలకి డిప్రెషన్ అని, యాంగ్జైటీ అని, ఇంకా న్యూరోలాజికల్ సైకలాజికల్ డిజార్డర్స్ అని చెప్పేసి అని పేర్లు పెట్టి ఏమిస్తున్నారమ్మా?
ఏం ఇవ్వట్లేదు. Pills which like otherwise affect your body compulsory.
నిద్ర మొత్తం శరీరాన్ని కూడా నిద్ర పెట్టేస్తున్నారు.
మరి
మనసును కంట్రోల్ చేయడం చేతకాక లేక వేరే దారి లేక నీకు ఆ పిల్స్ ద్వారా, నిద్ర మాత్రల ద్వారా ఆ ఓవర్ హైపర్ యాక్టివిటీ ఉన్న శరీరాన్ని కామ్ డౌన్ చేస్తున్నారు.
కామ్ డౌన్.
కామ్ డౌన్ చేయటం అంటే అదిమి పడుతున్నారు. కంట్రోల్ చేయలేక, సమస్యను క్యూర్ చేయలేక అదిమి పట్టాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఇది. దాని దీనికి మనకు మన ధర్మశాస్త్రంలో, హిందూ ధర్మంలో అమావాస్య పౌర్ణములకి ఉపవాసం చేయిస్తారు.
ఓకే.
మనసు బాగుపడాలంటే చంద్రుడితో పాటు పాడ్యమి రోజు ఒక ముద్ద, పాడ్యమి విధియా రోజు రెండు ముద్దలు, తదియా రోజు మూడు ముద్దలు, అలా పెంచుకుంటూ ఆహారాన్ని మళ్ళీ దాన్ని అలా తగ్గించుకుంటూ పద్నాలుగు పద్నాలుగు ముద్దల నుంచి మళ్ళీ ఒకటి ఇలా చేస్తూ ఉంటారు మనసును మెరుగుపరచుకోవడం. అందుకనే మన సంస్కృతి సాంప్రదాయంలో చంద్రుడు బాగుండడం కోసం, మనస్కారకుడు బాగుండడం కోసం ప్రతిరోజు కంపల్సరీ ఆవు పాలు తీసుకోవటం అనేది పెట్టారు. అవి అన్నీ చంద్ర సంబంధం, ఆవు పాలు చంద్ర సంబంధం, నిద్ర వచ్చేలా చేస్తాయి మనసు.
ఓకే.
వెండి వెండి పాత్రలో నీళ్లు పెట్టి తీసుకోవడం కూడా చంద్రుణ్ణి బాగు చేసుకోవడమే అవుతుంది. ఇవన్నీ మన వాళ్ళు ఋషులు ఎప్పుడో ఆలోచించి మన మనసు మీద ఈ భూమి చుట్టూ ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఉంది, అవి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి, ఆ గ్రావిటీ మనల్ని నడిపిస్తుంది.
ప్రభావం
అందులో ప్రధానంగా అంటే చాలా నక్షత్రాలు చాలా గ్రహాలు ఉన్న సౌర కుటుంబంలో ప్రధానంగా ఉన్నటువంటి నక్షత్రాల్లో మనకి చంద్రుడు రోజు ఎవ్రీడే మార్పు చెందుతూ ఉంటాడు. అలాగే కుజుడు మనకి ఆరు నెలలకు ఒకసారి మారుతుంటాడు. శుక్రుడు అంటే స్థిరంగా ఉండే గ్రహాలు, తక్కువగా కదిలే గ్రహాలు శని, గురుడు, రాహుకేతువులు. వీళ్ళు రెండున్నర సంవత్సరాలు ఎక్కువ లాంగ్ టర్మ్ ఒకే చోట ఉంటారు. చంద్రుడు రోజు మారుతూ ఉంటాడు, కుజుడు ఆరు నెలలకు ఒకసారి మారుతుంటాడు, బుధుడు మారుతూ ఉంటాడు. వీటి యొక్క ప్రభావం మన మీద ఉంది. ప్రధానంగా ప్రభావం ఈ తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం మన మీద అధికంగా ఉంది. దాంట్లో చంద్రుడి ప్రభావం అధికంగా ఉంది కాబట్టి అమావాస్యకి పౌర్ణానికి, అంటే మీకు సముద్రం ఒడ్డున చూస్తే అమావాస్యకి చంద్రుడి యొక్క కిరణాలు ప్రభావం వల్ల కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే అలలు ఎక్కువగా ఉంటాయి.
కిరణాలు, అలలు,
పౌర్ణమికి అలలు ఉధృతంగా ఉంటాయి. వాటి ప్రభావం మనకు తెలిసిపోతూ ఉంటుంది చంద్రుడు ఉన్న స్థితిని బట్టి. అంటే అక్కడ జలం అధికంగా ఉంది, మన శరీరంలో అధికంగా ఉన్న ప పదార్థం ఏంటి?
వాటరే, blood or water whatever.
జలమే. Seventy five percent ద్రవమయ శరీరం ఇది. అందుకని ఆ ప్రభావం అక్కడ సముద్రం మీద ఎంత ఉందో అంతే ప్రభావం మన మీద కూడా ఉంది. అంటే ఎవరికైతే జాతకంలో చంద్రుడు పాడైపోయాడో, మనసు పాడైపోయిందో వాళ్ళకి ఆ ప్రభావం అధికంగా ఉంటుంది. అంత కాకపోయినా ఎంతో కొంత అమావాస్యకి పౌర్ణానికి సామాన్య జనులకి కూడా ఇబ్బంది. ప్రకృతి అంతా ఉంటుంది. ప్రకృతి కేవలం బయటే కాదు, లోపల కూడా ఇన్నర్లో కూడా ఉంది ప్రకృతి. Nature, outer nature, inner nature రెండూ కూడా చంద్రుడికి ఎఫెక్ట్ అవుతాయి అమావాస్యకి పౌర్ణానికి. విరివిగా మనం పాలు తీసుకోవడం అనేది చాలా అవసరం. ప్రతినిత్యం కూడా కంపల్సరీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయినా ఆవు పాలు తీసుకోవాలి. ఎందుకంటే గోమాత తన కిరణ సూర్యకిరణాలను స్వీకరించి సూర్యనాడితో ఆ పాలలో చంద్రుడి యొక్క గుణాన్ని పెంచి మనకిస్తుంది. తద్వారా సూర్యశక్తి, చంద్రుడి యొక్క శక్తి మనలో ఉండి అద్భుతమైనటువంటి నిద్ర వస్తుంది. ఎవరైతే పర్ఫెక్ట్గా ఆరు గంటలు ప్రశాంతంగా నిద్రపోతారో, చిన్నపిల్లలైతే ఎనిమిది గంటలు, పెద్దవాళ్ళు అయితే మినిమం ఆరు గంటలు నిద్రపోతారో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఈ అమావాస్య పౌర్ణములు వాళ్ళని ఏ రకంగానూ ఇబ్బంది పెట్టవు.
రైట్. సో ఆవు పాలతో పాటు చంద్రుడు బాగా పాడయ్యి లేకపోతే డిప్రెషన్ అంత పెద్ద పెద్ద నేమ్స్ ఆపాదించబడిన వాళ్ళకి మనం ఏమైనా టిప్ చెప్పగలమండి? Do this, try this, మెల్లమెల్లగా మార్పులు మీకే కనిపిస్తాయి అన్నట్టుగా.
సపోటా పనిచేస్తుందమ్మా ఫ్రూట్స్లో. ఇప్పుడు ఈ సీజన్ అది సపోటా పండు బాగా పనిచేస్తుంది. అలాగే పొట్లకాయ మనసు మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. పొట్లకాయని విరివిగా కూర రూపంలో తీసుకోవడం కానీ లేదా జ్యూస్ చేసుకుని తీసుకోవడం ద్వారా కానీ మీరు చంద్రుడిని చాలా మార్చుకోవచ్చు. డిప్రెషను, యాంగ్జైటీ, ఇన్సోమేనియా, నిద్రలేమితో బాధపడే వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దాంతోపాటు గసగసాలు, గసగసాలని మా పొడి చేసుకుని దోరగా వేయించి పొడి చేసుకుని పాలల్లో కలిపి తీసుకోవడం ద్వారా మంచి నిద్ర వస్తుంది.
ఓకే.
దాన్ని ఒక రకంగా నల్లమందు అనొచ్చు, అంత బాగా పనిచేస్తుంది. అంటే వాసన చూస్తేనే మత్తు ఎక్కిస్తుంది.
మీలో ఈ ప్రాబ్లమ్స్తో ఎవరైనా బాధపడితే ట్రై చేయండి, మీకు వర్కౌట్ అవుతే మిగతా వాళ్ళకి షేర్ చేయండి, ఎవరికొకరికి హెల్ప్ అవుతుంది కదా.
డెఫినెట్గా.
అంతే కదండి. ధన్యవాదాలు.
సూర్యస్మితల్లి.